ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbh రాశి వారికి 2024 ఏప్రిల్ 18 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbh రాశి వారికి ఈ రోజు సాధ్యమైనంత వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఎటు చూసినా సరే విజయమే లభించనుంది. ఆర్థికపరమైన విషయాల నిమిత్తంగా ఆశాజనకంగా అనుకూలతలు ఏర్పడనున్నాయి. ఈ రోజు మధ్యలో కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. అయితే తండ్రికి సంబంధించి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది మరియు గొడవలు సంభవించే అవకాశం ఉంది. రాత్రిపూట ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఒప్పందాలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆచితూచి వ్యవహరించడం మంచిది. అలాగే kumbh రాశి వారు అనవసర వివాదాల్లో వెళ్ళకూడదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థిని విద్యార్థులకి చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. అలాగే అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతోటి సత్సంబంధాలు అనేవి వ్యక్తమవడం మరియు అత్యంత సన్నిహితమైన వ్యవహారాలతో ఈ రోజు సాగుతుంది. ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటారు. ఇంకా సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదల్ని పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు అనుకున్న విధంగా ఉద్యోగంలో మార్పుల్ని చూసే అవకాశం ఉంది. సానుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారాలు చేసే అవకాశం ఉంది. అందులో మంచి లాభాల్ని పొందుతారు. నూతన ఉత్సాహంతో పనుల్ని చేస్తారు. అలాగే ఈ రాశి ప్రేమికులు ఈ రోజు కలుసుకునే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కలిసి మంచి మంచి ప్రదేశాల్ని వీక్షించే అవకాశం ఉంది. ఇక kumbh రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దక్షిణమూర్తి అష్టకాన్ని పారాయణం చేయండి మరియు శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.